ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున, మేడారం సమ్మక్క సారక్క, చిలుకూరు బాలాజీ స్వామి, ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. చిలక జోస్యం అంటే అండి ఆ కాలంలో ఉంది, ఇప్పుడు గుడుక ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజముందండి, నమ్మండి, వినండి. ఫిబ్రవరి నెల రెండు తారీఖు నుంచి ఎనిమిది తారీఖు వరకు పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం ఎంత, లుక్సాన్ ఎంత, కష్టం నష్టం సుఖం దుఃఖం చెప్తా వినండి. తీ చిలకమ్మ తులారాశి వాళ్ళ శాస్త్రము, తులారాశి వాళ్ళ భవిష్యవాణి, తులారాశి వాళ్ళ గణితవాణి. తీ చిలకమ్మ దా. తులారాశి వాళ్ళకి చిలుకూరు బాలాజీ దేవుడు. తులారాశి వాళ్ళకి ఏముందంటే ఇప్పుడు చిలుకూరు బాలాజీ దేవుడు. ఒక్కసారి చిలుకూరు బాలాజీ స్వామి వారి దగ్గర పోయి దర్శనం చేసుకొని మనసు లోపల ఒక కోరిక అనుకొని ఆ అయ్యగారికి దర్శనం చేసుకుని వస్తే అది తప్పనిసరి నూటికి నూరు రూపాయలు తప్పనిసరి పక్క అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒకటే ఒక కోరిక, విదేశీ ప్రయాణమైనా కానీ, జాబ్ అయినా కానీ, బిజినెస్ అయినా కానీ, ఏ వ్యాపారమైనా కానీ, ఎలాంటిదైనా కానీ చెయ్యాలనుకొని మీరు మనసు లోపల కోరుకొని అక్కడ ఆ స్వామికి నమస్కారం చేస్తే నీకు తప్పనిసరి జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలంటే ఒక నూట ఎనిమిది సార్లు తిరిగి స్వామి వారికి దర్శనం చేసుకుని వస్తే కథం. ఈ రాశి వాళ్ళకి ఏమిటిదంటే మాత్రం ఎక్కువ ఆలోచిస్తారు, అది చేయాలి, ఇది చేయాలి, పట్టుదల పా చాలా మీకు ఎక్కువ సాగిస్తారు. ఎప్పుడు ఏం కోరిక అంటే మన ఇంటి లోపల ఉన్న వాళ్ళము చిన్న పెద్ద అందరూ ఒకటే ఐకమత్యంగా నడవాలి, ఈ మెట్టు దాటాలి, పై మెట్టు లెక్కాలి, రాజాలేక నడవాలి, నలుగురు ఏ ప్రకారం నడుస్తుండ్రో మనం కూడా అలాగే నడవాలి, వాళ్ళేమో ఏదేదో చేస్తుండ్రో మనం ఏదో చేస్తున్నాం, అట్లా కావద్దుమని ఇది చాలా ఆలోచన ఎక్కువ. చూడండి, ఈ తులారాశి వాళ్లకు చిన్నప్పటి నుంచి చదువు, డాక్టర్ చదువు చదువుకొని, మంచిగా డాక్టర్ చదువు చదువుకొని డాక్టర్ జాబ్ సంపాదించుకొని ఉన్న తర్వాత ఎంత నీటిగా నడువు, ఎంత మంచి చెయ్యి, ఒక చెడు పేరు వస్తూనే ఉంటుంది. కానీ ఈ డాక్టర్ చదువు చదివిన తర్వాత మంచి చేస్తే దేవుడు అంటాడు, చెడు చేస్తే ఏదో ఒక పేరు వస్తుంది. ఈ డాక్టర్ చదువు మీ దగ్గర ఏముందంటే తులారాశి వాళ్ళ దగ్గర ఎప్పుడు ఒకటే కోరిక, డాక్టర్ చదువు చదివినాం మేము, దీంట్లో పై మెట్టు లెక్కాలి, మళ్ళీ ఒక మెట్టు లెక్కాలి, నలుగురిలో పేరు సంపాదించుకోవాలి, పైసా అంటే ఎలాగైనా సంపాదిస్తే మొదలుపెట్టు, పైసా పక్కకి పెట్టు, ముందు ఏం సంపాదించుకోవాలి, మంచి పేరు, మనం చేసేది కరెక్ట్ చేయాలి అని మీ దగ్గర జ్ఞానం తెలివి చాలా మంచిగా పెట్టుకొని పనిచేస్తారు. చూడండి, మీకు ముందు ఆ పరమేశ్వరుడు, ఆ భగవంతుడు, ఆ దేవధ్యానం ముందు చేయాలి. దేవధ్యానం చేసి మీరు ఏ పనికైనా కానీ మొదలు పెట్టండి, అది బుడం నుంచి కొనల వరకు కరెక్ట్ అయిపోతుంది, మంచిగా ఉంటుంది, నీట్గా అయిపోతుంది, మీ పేరు చాలా ఘనంగా వెళ్తుంది, చాలా మంచిగా ఉంటుంది. డాక్టర్ చదువు అంటే సామాన్యం కాదు. ముందు దేవుడు, దేవుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ సమయం వచ్చిన తర్వాత మీరే దేవుళ్ళు, మీరే దేవతలు. కానీ మీరు చేసే వృత్తి కరెక్ట్ చేస్తే భగవంతుడు ఎలాగైనా కాపాడుకుంటాడు. చేసే వృత్తి లోపల అటు ఇటు ఉంటే ఇక భగవంతుడు ఇక్కడికి ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు, దాంట్లో చాలా చెడు పేరు వస్తుంది.
కానీ ఈ ఈ సమయం లోపల ఇప్పుడు ఏముందంటే మాత్రం ఈ ఆది మన రెండు తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఫిబ్రవరి నెల లోపల ఏముందంటే ఏదైనా కోరిక మీరు అనుకుంటే అది మీకు పక్క జరుగుతుంది. అనుకొని కూర్చున్న వాళ్ళకు మీ ఏదైతే కోరిక అనుకుంటారో అది పక్క జరుగుతుంది. ఈ తులారాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ఈ మధ్యన ఇప్పుడు కొన్ని పనులు అనుకొని కూర్చున్నారు. ఇంటి పని, బయట చేసే పనులు, కళ్యాణం చేయాలి, కార్యం చేయాలి, ఇంటి లోపల ఏదో ఒకటి చెయ్యాలి, మా ఇల్లు పైకి తీసుకురావాలి, పైమెట్టు లెక్కాలి, రాజా బతుకు బతకాలి. ప్రతి ఒక్క ఇంటి లోపల కళ్యాణం అవుతుంది, కార్యమవుతుంది, ఇల్లు అవుతుంది, జాగకుంటుండ్రు, ఏదేదో చేస్తుండ్రు. మనకెందుకు ఇట్లా అవుతుంది, మనకైతే లేదు కదమని చాలా ఆలోచిస్తుండ్రు. జలమస్థానంలో శని ఉన్న టైం లోపల ఏమి చెయ్యలేం. గురుబలం కొంచెం మీకు ఎక్కువనే ఉంది ఈసారి, శని బలం కొంచెం తక్కువనే ఉంది. అంటే మీరు చేసే ప్రయత్నం మీరు చేయండి, చాలా మంచిగా కలిసి వస్తుంది. దరిద్ర ఘడియ ఇప్పుడు దూరం అయిపోతుంది, మంచి ఘడియ ముందల ఉన్నది, చాలా బాగుంటుంది. వ్యవసాయంలో కూడా మీరు ప్రయత్నం చేయండి. ఎకరాను, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఎంతో జాగా కొనాలని మనసు లోపల చాలా ఉంది. మా పెద్దలు సంపాదించిన కొంత కొన్ని ఎకరాలు కొంత జాగా ఉంది, మళ్ళీ దీని గుడిక మళ్ళీ కొన్ని జాగా కొనాలి, ఇంకా కొంత జాగా కొని మనం చేసే ప్రయత్నం చేయాలి. మన తల్లిదండ్రులు పెద్దలు వ్యవసాయం చేస్తారు, అందులో మనం కూడా ఒక జాబ్ చేయాలి, లేకపోతే బిజినెస్ వ్యాపారం చేయాలి, అట్లా ఇట్లా చేయాలనే ఆలోచన మీకు చాలా బాగుంటుంది. శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని రావాలి. ఎవరైతే మీరు ఉన్నారో శ్రీశైల దర్శనం చేసుకుని వస్తే చాలా బాగుంటుంది. చేపట్టిన పని కలిసి వస్తుంది, రాజా బతుకు బతుకుతారు, అంతా జయమే జరుగుతుంది. ఇంతవరకు వచ్చిన కాలకంటక దరిద్రమంతా దూరం అయిపోతుంది. ఇప్పుడు మంచి జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. చాలా మంచి గవ్వలు పడ్డాయి. తులారాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యాయం ఐదు, రాజపూజ బలం రెండు, అవమానం రెండు. చెప్పాను కదా, గురుబలం ఈసారి బాగుంది. మీరు తొందరపడకుండా మీరు చేసే ప్రయత్నం చేయండి. మీకు భగవంతుడు కాపాడుతాడు, మీకు దేవుడు మీ ఎంబడి ఉండడు. మీ చేపట్టిన పని కలిసి వస్తుంది. ఏ పని గుడిగా చేయండి, మీకు చాలా మంచి కలిసి వస్తుంది. ఇంకా ఏమన్నా మీకు డౌట్ అడగాలనుకుంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.
ఓ. ఓ.